Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ ఇంటర్ ఫ‌స్టియర్, సెకండియర్ ఫలితాలు విడుదలైన సంగతి తెలిసిందే. ఫస్ట్ ఇయర్లో 60.1%, సెకండ్ ఇయర్లో 64.19% ఉత్తీర్ణత నమోదైంది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో బాలికలు 68.35% ఉత్తీర్ణత సాధించగా బాలురు 51.50% నమోదు చేశారు. ఇక సెకండ్ ఇయర్లో బాలికలు 72.53% ఉత్తీర్ణత సాధించగా బాలురు 56.10% ఉత్తీర్ణత సాధించారు. గత ఏడాది ఇంటర్ ఫలితాల్లో ఫస్ట్ ఇయర్ 62.85%, సెకండ్ ఇయర్లో 67.27% ఉత్తీర్ణత నమోదైంది. అంటే 2023 ఫలితాలతో పోల్చితే ఈ ఏడాది ఉత్తీర్ణత శాతం స్వల్పంగా తగ్గింది. ఇక తాజాగా విడుదలైన ఇంటర్ ఫలితాల్లో ఫెయిల్ అయిన వారికి మే 24 నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు. ఫస్ట్ ఇయర్కు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, సెకండ్ ఇయర్ విద్యార్థులకు 2 గంటల 30 నిమిషాల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు నిర్వహించనున్నారు. అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించిన పరీక్ష ఫీజును ఏప్రిల్ 25 నుంచి మే 2వ తేదీ వరకు ఆయా కాలేజీల్లో స్వీకరించనున్నారు. రీకౌంటింగ్, రివెరిఫికేషన్స్కు సంబంధించినవి కూడా ఇదే సమయంలో ఆన్లైన్లో ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రీకౌంటింగ్ కోసం ఒక్కో పేపర్కు 100 రూపాయలు, రీకౌంటింగ్కు ఒక్కో పేపర్కు 600 చెల్లించాల్సి ఉంటుంది.